ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ ఇప్పుడు కొత్త రకమైన ఒక జబ్బు వచ్చింది. అదేంటంటే అందరికీ నాలుక మందం అయిపోయి మాటలు తడబడుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే సూపర్ 6 అమలు చేయలేదు అని ఎవరన్నా అంటే వాళ్ళకి నాలుక మందం అని నిన్న చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది. కానీ వాళ్ళ నాలుక మందం మాకు ఉంది, ఇట్లా మేము సూపర్ 6 అమలు అవ్వలేదు అని అంటానికి, మేము ఆ మాట అంటానికి నాలుక మందం వేసింది మాకు. ఆ మాట అంటే మళ్ళీ తీసుకెళ్ళి ఎక్కడ బొక్కలు పడేస్తారో తీసుకెళ్ళి విచిత్రమైన కేసులు పెట్టి ఆ రకంగా అరెస్టులు కానీ దౌర్జన్యం చేసి మళ్ళీ ఈ రిమాండ్లు ఇవన్నీ మనం ఎక్కడ భరిస్తామని చెప్పి జనం కూడా నాలుక మందం అయినా కానీ పాపం కామ్గా మూడు పూట్ల తిని పడుకోవటము. ఎందుకంటే బాబు గారు ఇచ్చిన పథకాలు వల్ల ముప్పొద్దుల చక్కగా తిని ఎవరు ఏ ఇబ్బందులు లేకుండా హాయిగా వాళ్ళు గడుపుతున్నారు కాబట్టి వాళ్ళు హాయిగా బాగుంది కాబట్టి జీవితం హ్యాపీగా గడుపుతూ ఈ రకంగా సూపర్ 6 గురించి మాట్లాడకుండా వాళ్ళు ఆనందంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు జీవిస్తున్నారు అని మనం అనుకోవాలి. ఎందుకంటే నిన్న సూపర్ 6 పథకాలన్నీ అమలైపోయినాయి. ఇక్కడితో ఇంకా దాని గురించి ఎవడు మాట్లాడటానికి లేదు, నాలుగు మందం తప్ప ఎవడు మాట్లాడు అమలు అవ్వలేదని అని ఆయన చెప్పడం జరిగింది. మా తనయుడు లోకేష్ బాబుని పక్కన పెట్టుకొని ఆయన సాక్షిగా. అయితే ఇక్కడ సూపర్ 6లో ఆయన నిన్న తల్లికి వందనం అని చెప్పి కొన్ని అకౌంట్లో డబ్బులు వేయటం జరిగింది. అంటే వాళ్ళు చెప్పుకున్నది అట్లానే అకౌంట్లో డబ్బులు ఎవరెవరికి పడినాయి అనేది ఒక లిస్టు కూడా కొంత వాళ్ళు ప్రచారానికి పెట్టడం జరిగింది. అందులో ఒకే అకౌంట్ నెంబర్కి 3 విడతలుగా డబ్బులు వేయటం, ఒక 39,000, ఒక 65,000, 60,000 ఇట్లా వేయటం జరిగింది. అకౌంట్ నెంబర్ ఒకటే, మళ్ళీ వీళ్ళు అమౌంట్ వేసింది అంతవరకే, అంటే వీళ్ళు ఎంతవరకు వేసామని చూపిస్తున్నారు అంతవరకే డబ్బులు ఉన్నాయి, రూపాయి ఎక్స్ట్రా కూడా లేవు. అంటే వాళ్ళకి అంతకుముందు అకౌంట్లో ఒక రూపాయి కూడా లేవు అనమాట పాపం. మళ్ళీ ఇదే లోకేష్ బాబు అందరు అకౌంట్లు యాక్టివేట్ చేసుకోండి అంటే జీరో బ్యాలెన్స్తో ఉన్నవి ఏమన్నా ఉన్నవి లేకపోతే వాడను అంటే అది యాక్టివేట్ చేసుకొని మేము డబ్బులు వేసేస్తున్నాం అని చెప్పడం జరిగింది. మరి డబ్బులు రూపాయి కూడా వాళ్ళు వేయకుండా యాక్టివేట్ అవ్వకుండా అకౌంట్లు వీళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేయటం, ఆ డబ్బులేమో మళ్ళీ స్క్రీన్ షాట్లు పెట్టినట్టు ప్రచారానికి ఒకటి పెట్టారు. అవన్నీ చూస్తే కూడా ఒకే అకౌంట్ నెంబర్కి 39,000, 60,000, 40,000 ఇట్లా ఎవడైనా ఎందుకు వేస్తారు అని ఒకటి ఆలోచించాలి. లబ్ధిదారులు ఎవరైనా ఉంటే ఒకేసారి వాళ్ళకి రావాల్సిన అమౌంట్, అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారా, ఒకళ్ళు ఉన్నారా, ముగ్గురు ఉన్నారా, వాళ్ళకి ఎంత రావాలి అమౌంట్ అంతవరకే ఒకే విడత పడితే కానీ ఇన్ని రకాలుగా పడినా మళ్ళీ అకౌంట్ ఆ అమౌంట్ ఎంత ఉందో వీళ్ళు వేసిందో అదే చూపిస్తుంది తప్ప అంతకుముందు వాళ్ళ అకౌంట్లో రూపాయి లేవు. ఆ తర్వాత వీళ్ళు వేసినట్టు చూపించిన ఇంకో మిగతా అమౌంట్ డబ్బులు కూడా అందులో రిఫ్లెక్ట్ అవ్వవు. అంటే ఇది జనాన్ని ఎంత దారుణంగా పచ్చిగా మోసం చేయటం తప్ప ఈ స్క్రీన్ షాట్లు పెట్టి అవి పెట్టి ఇంకోటి కాదు. అలానే పథకాలు సూపర్ 6 అన్నీ అమలైపోయినాయి అని ఆయన నిస్సిగ్గుగా స్టేజ్ మీద చెప్పడం అంటే నిరుద్యోగ భృతి ఇంతవరకు లేదు, దాని గురించి మాటలు లేవు. అలానే రైతు భరోసాకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి కానీ మనం ఇంతవరకు ఇవ్వలేదు. అలానే ఆడవారికి 50 ఏళ్ళు దాటిన ఆడవాళ్ళకి కానీ వాళ్ళందరికీ నెలకు 1500 అన్నాము, అది ఇవ్వకుండా దాన్ని P4కి లింక్ చేసాము అని చెప్పడం జరిగింది. P4కి లింక్ చేయడం అంటే పెద్ద పెద్ద కంపెనీలు కానీ వాళ్ళు ఎట్లాగూ వాళ్ళు సర్వీస్ చేయాలి అనే దీంతో వాళ్ళకి సర్ప్లస్ అమౌంట్ కొంత ప్రతి సంవత్సరం వాళ్ళ టర్న్ ఓవర్లో కొంత తీసుకెళ్లి వాళ్ళు సమాజ సేవ చేయడానికి ఖచ్చితంగా వినియోగించి తీరాలి. దానిలో భాగంగా ఆ సమాజ సేవ చేయడానికి వాళ్ళు మనం చెప్పకపోయినా వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తూనే ఉంటారు ఏదో రకంగా. దాన్ని తీసుకెళ్లి వీళ్ళకి లింక్ పెట్టేసి ప్రభుత్వం ఏమీ చేయకుండా ఆ కంపెనీలకే వీళ్ళ బాధ్యత అప్పచెప్పి దీని నుంచి అంటే ఏదన్నా ఉపాధి అవకాశాలు కానీ లేకపోతే ఇంకో రకంగా చారిటీ కార్యక్రమాలు కానీ ఆ కంపెనీలు ఎట్టాగు చేస్తుంటే ఇప్పుడు కాదు, ఈయన సీఎం అవ్వక ముందు నుంచి ఎప్పటి నుంచో ఆ కంపెనీలు చేస్తాయి. వాటిని దీనికి లింక్ పెట్టేసి P4ని వాళ్ళకి లింక్ పెట్టేసామని కూడా మరీ దారుణంగా, అంటే జనాల్ని ఎంత వెర్రివాళ్ళని చేయాలో అంత వెర్రి వాళ్ళని చేసే మనం అంత మేధావులు లేదు కాబట్టి ఎవడు ఇది పట్టించుకోడు, అడగడు అనే ధైర్యంతో చక్కగా అది చెప్పడం కూడా జరిగింది. అది మనం చూసాం. ఇక ఉచిత బస్సు అనేది ఆడవాళ్ళకి ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ 6 లో భాగంగా అది ఆగస్టు 15 నుంచి మేము అమలు చేస్తామన్నారు. అలానే ఈ రైతు భరోసా ఇదేమో 20వ తారీఖు తర్వాత అమలు చేస్తామన్నారు. అంటే అమలు ఫలానా అప్పుడు చేస్తామని ఫ్యూచర్ లో చేస్తామని చెప్పింది కూడా సూపర్ 6 అమలైపోయినాయి, మొత్తం సూపర్ 6 అన్ని కంప్లీట్ అయిపోయినాయి అని ఎట్లా చెప్తారో చూసే జనాలు పిచ్చివాళ్ళ లేకపోతే అమాయకుల వెర్రిగొర్రెలు అనుకోవాలా ఏమనుకోవాలి అని అంటే ఆయన ఉద్దేశంలో ప్రజలు మనం ఏం చెబితే అది వింటారు, వినకపోతే ఎట్లాగో మన కొత్త అస్త్రం ఉంది ఒకటి. ఈ మధ్య ఈ సంవత్సర కాలంలో మనం ఏమేం చేస్తున్నామో, గొంతెత్తి ప్రశ్నించిన వాడిని ఏం చేస్తున్నామో అనేది అది కూడా మనం చూసాం. దీనికి పరాకాష్ట ఏంటంటే kommineni srinivasa rao గారు ఆయన జర్నలిస్ట్ ని అరెస్ట్ చేయటం, దానికి సుప్రీంకోర్టులో ప్రభుత్వాన్ని వాళ్ళు తీవ్రంగా విమర్శించి అక్షంతలేయటం, ఎంత హాస్యాస్పదంగా సుప్రీంకోర్టులో ఈ వాదనలు మన ఆయన ముకుల్ రోహిత్కి అండ్ మన సిద్ధార్థ లూథ్రా మన చంద్రబాబు నాయుడు గారి కేసులు వాదించే ఆస్థాన అడ్వకేటు ఆయన డిబేట్ లో కూర్చొని ఆయన మాట్లాడితే నవ్వాడు కాబట్టి అరెస్టు చేసామని ఎంత దారుణమైన రీజన్ చెప్పారంటే ఇది ఒక రకంగా ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అనేది వాళ్ళు నిస్సగ్గుగా వాళ్ళు చెప్పేయటం. అంటే సుప్రీంకోర్టు సాక్షిగా కూడా ఆయన నవ్వినందుకు అరెస్ట్ చేసాం అంటే ఎవడు నవ్వకూడదు, ఏం చేయకూడదు, ప్రభుత్వాన్ని ఎవడన్నా విమర్శిస్తే పక్కన నవ్వకూడదు, నవ్వితే తీసుకెళ్ళి లోపలేస్తాం. అంటే ఇంత దారుణమైన ఇదేంటంటే ఒక రాచరిక పాలన ఏమన్నా నడుస్తుందా, లేదా ప్రజాస్వామ్యమేనా, లేదా ఏమన్నా డిక్టేటర్షిప్ నడుస్తుందా, హిట్లర్ కన్నా మనం ఇంకా దారుణంగా ఈ రకంగా ప్రవర్తిస్తున్నామా అనేది అవేం ఆలోచించుకోకుండా నవ్వినందుకు ఆయన నవ్వాడు, ఈయన అన్నందుకు అనే ఎంత దారుణమైన ఆ రీజన్ అనేది ప్రజలు కూడా గమనించాలి. దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే గొంతెత్తి ఎవడన్నా ప్రశ్నిస్తే మేము దాన్ని ఆ గొంతు నొక్కేస్తాము, కేసులు అవి పెట్టి వాళ్ళని తీవ్రంగా మేము వేధింపులకు గురి చేస్తామని. అలానే ఇప్పుడు ప్రభుత్వ పనితీరు సంవత్సర కాలంగా జూన్ 4న వాళ్ళు వెన్నుపోటు దినం అని వైసీపీ వాళ్ళు ఒక నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాని నుంచి డైవర్షన్ కోసం ఇప్పుడు 12వ తారీఖు ఈయన ప్రమాణ స్వీకారం జరిగి మొన్న సంవత్సర కాలం అయింది కాబట్టి ఇది కూడా ఏంటంటే నయవంచన దినోత్సవంగా వాళ్ళు వైసీపీ వాళ్ళు అది కూడా చేస్తే ఒక రకంగా అది యాప్ట్గా ఉండేదేమో. కాకపోతే ఈలోపే ఈ సాక్షి మీద దాడి చేయటం, పత్రికా యాజమాన్యాలు కూడా క్షమాపణ చెప్పాలని, ఇంతకుముందు అన్ని డిబేట్లోనూ ఇక్కడ ఇవి జరిగితే ఏ యాజమాన్యాలు వచ్చి వాళ్ళకి సారీ చెప్పారు, ఏబిఎన్ రాధాకృష్ణ కానీ అటు రామోజీరావు కానీ ఇప్పుడు ఉన్న ఎండి కిరణ్ కానీ ఎవరైనా కానీ ఇంకా మిగతా పత్రికలు కానీ లేకపోతే ఈ ఛానల్స్ వాళ్ళు కానీ ఎవరైనా ఎవరికి క్షమాపణ చెప్పారు ఎప్పుడైనా? అది అసలు ఇది కొత్తగా ఉంది. అలానే ఈ రకంగా వాళ్ళు క్షమాపణ వచ్చి చెప్పాలి అని ఈ డిబేటు ఒక దాన్ని సాగుగా పెట్టి నిరసన కార్యక్రమాలు అని చెప్పి సాక్షి ఆఫీసు ముందు ధర్నాలు, ఆఫీసు మీద దాడి చేయటం, ఇటువంటివి అంటే డైవర్షన్ politics మనకి ఫస్ట్ నుంచి వెనతో పెట్టిన విద్య కాబట్టి ఈ రకంగా డైవర్షన్ politics, ఎందుకంటే సంవత్సరం అయిపోయింది నువ్వు ఇంతవరకు ఏం చేసావు బాబు అని జనం అడుగుతారు కాబట్టి అటు నుంచి డైవర్ట్ చేయడానికి ఈ రకంగా ఒక ఇది సృష్టించేసి ఒక కల్లోలం సృష్టించేసి డైవర్ట్ చేసేస్తే ప్రజలు అది మర్చిపోయి దీని గురించి ఆలోచిస్తారు. ఆహో తీవ్రంగా పెద్ద ఘోరం అవమానం జరిగిపోయింది, అమరావతి ప్రాంతానికి చెందిన అందరు ఆడవాళ్ళని పట్టుకొని అనరాని మాట అనేశారు అని చెప్పి ఇది ఒక దుమారం లేపి అక్కడ దాని అర్థము అది మనం తీసుకుంటే ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడు ఏంటి అనేది ఏ ఆలోచన పాలోచన లేకుండా అసలు అక్కడ చుట్టుపక్కల ఏరియాలో ఉన్న అందరు మహిళల్ని పట్టేసుకొని ఆయన అనేశాడు అన్నట్టుగా ఒక పుకారు ఒక అల్లకల్లోలం సృష్టించేసి దానికి సంబంధించి ఈడు బాధ్యుడు వీడు బాధ్యుడు అని చెప్పి ఒక బాధ్యుల్ని కూడా వీళ్ళే క్రియేట్ చేసేసి ఇక ఉన్న టీడీపీ కార్యకర్తలు వీళ్ళని ఎగదోసి అన్ని ఊర్లలోనూ సాక్షి ఆఫీసుల మీద దాడులు చేయటం, ఇది ప్రజాస్వామ్యం. ఇంకా ఇవి ఎక్కడ అడుగుతాడు అని చెప్పి సూపర్ 6 అమలు చేసాం. ఇది కూడా తల్లికి వందనం అనేది కూడా ఇప్పుడు వాళ్ళు అర్జెంటుగా తీసుకొచ్చి పెట్టడానికి కూడా ఒక రకంగా సంవత్సరం అయింది. ప్రతి ఒడు వేలెత్తి చూపిస్తున్నాడు. కాబట్టి ఇది మనం ఎట్లా డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇది ఒకటి కంటి తుడుపు చర్యగా ఇది పెట్టి, ఇది ఎంతమందికి ఎగ్గొడతారు, ఎంతమంది లబ్ధిదారులు తీసేస్తారు, ఎంత నిజంగా వాళ్ళకి అకౌంట్లో డబ్బులు వచ్చింది, అవి ఎంత పడతాయి అనేది కూడా అదొక పెద్ద మిస్టరీ. అది ఎవరికి కూడా దాన్ని సాధించలేరు. కాబట్టి ఈ రకంగా జనాన్ని మోసం చేసుకుంటూ సంవత్సరం గడిపాం. మిగతా 4 ఏళ్ళు కూడా ఇట్లానే మనం గడిపేస్తాము. అదేమంటే ఎయిర్పోర్ట్లు పెడతాము, అదే క్రికెట్ స్టేడియాలు పెడతాము, అది చేస్తాం ఇది చేస్తాం అని పరిపాలన అంతా అమరావతి చుట్టూనే తిప్పుకుంటూ అక్కడే తిరుక్కుంటూ కూటమి నేతలు మొత్తం అమరావతి చుట్టూనే తిరగటం సరిపోయింది తప్ప రాష్ట్రంలో మిగతా ప్రాంతాలు ఉన్నాయి, వాటిని అభివృద్ధి చేయటం ఎలా ఏంది అనేది ఆలోచన లేకుండా కేంద్రం నుంచి నిధులు ఎలా తీసుకురావాలి, అప్పులు చేయటం తెలుసు కాబట్టి, కానీ కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ కేంద్రం నుంచి ఇట్లా నష్టాల్లో ఉన్న రాష్ట్రానికి ఏ రకంగా వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా అదనంగా నిధులు సంపాదించాలి, ఎలా తేవాలి, ఎలా వాళ్ళని కన్విన్స్ చేయాలనేది ఇటువంటివి మానేసి ఇక్కడ కక్ష సాధింపు రాజకీయాలు చేసుకుంటూ అమరావతి మీదే దృష్టి పెట్టుకుంటూ అక్కడ ల్యాండ్లు అవన్నీ డెవలప్ చేసుకుంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ ఈ సంవత్సర కాలం దిగ్విజయంగా గడపడం జరిగింది. ఇక రానున్న 4 ఏళ్ళు కూడా ఇంతకు మించి పెద్దగా జరిగేది ఏం లేదు. కాబట్టి ప్రజలందరూ మనకు ఒరిగేది ఏం లేదు, నమ్మి మోసపోయామని వాళ్ళు తీవ్రంగా బాధపడటం ఎక్కడ మనం బయట చూస్తున్నాం. ప్రజల్లో కూడా తీవ్రంగా నిరసన ఉంది. ఆ నిరసనని ఎలా దూరం చేసుకోవాలి, వాళ్ళని మంచిగా వాళ్ళకి పాలన ఎట్లా అందించాలి అనేది మర్చిపోయి ఈ వయసులో కూడా నిండు సభల్లోనూ స్టేజీల మీద పచ్చి అబద్ధాలు ఆడుకుంటూ ఈ రకంగా ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్ ఆలోచించుకుంటే బాగుంటుంది. ఇకనైనా ప్రజలు, రాష్ట్ర ప్రజలకి ఏ రకంగా మంచి చేయాలి, ప్రతిపక్షాలు గొంతు నొక్కటం, ప్రతిపక్షాలని భూస్థాపితం చేస్తానని రీసెంట్ డిబేట్ లో ఆయన ఏబి వెంకటకృష్ణ గారితో అంటూ, అంటే ప్రతిపక్షాన్ని భూస్థాపితం చేస్తే ఇక ప్రజాస్వామ్యానికి విలువ ఏంటి అనేది ఆ మాత్రం అంత సీనియర్ లీడర్ అయి ఉండి ఆ మాట అనొచ్చా లేదా అనేది కూడా ఆలోచించుకోవాలి. ప్రతిపక్షం అనేది లేకుండా భూస్థాపితం చేయటానికి నువ్వెవరు అసలు? ప్రతిపక్షాలు అనేది లేకుండా ప్రజాస్వామ్యంలో అసలు నీ మనుగడ ఎలా ఉంటుంది? ఇవన్నీ కూడా మాత్రం ఆలోచన లేకుండా ఇటువంటి మాటలు మాట్లాడుకుంటూ అంటే కక్ష సాధింపు రాజకీయం ఇంకా చేస్తాము అనేది ఇండైరెక్ట్ గా ఆయన చెప్పటం, ఆయన డైరెక్ట్ గానే చెప్పాడు, ఇండైరెక్ట్ గా కూడా కాదు, ప్రతిపక్షాన్ని భూస్థాపితం చేస్తామని. కాబట్టి ఇవి కూడా విజ్ఞులైన వాళ్ళు, ఓటర్లు, ప్రజలు అందరూ ఆలోచించి కర్రుగాల్చి వాత పెట్టే రోజు ఏ రోజు వస్తుందా అని వాళ్ళు ఎంత త్వరగానే వాళ్ళు ఎదురు చూడటం జరుగుతుంది. ఆ రోజు రాక మానదు. అప్పుడు జరగాల్సిన ఘోర పరాభవం అంతకన్నా జరగకుండా మానదు. కాబట్టి దాన్ని ఫేస్ చేయడానికి కూడా రెడీగా ఉండాలి. అది గుర్తుపెట్టుకుంటే మంచిది.